వీరప్ప గుడి దగ్గర ఒక గుద్దురు చనిపోయి ఉన్నాడని పోలీస్కి ఇన్ఫార్మ్ చే ఇన్ఫర్మేషన్ రాగానే మనం అక్కడికి వెళ్తారు అతడు గుడ్తురు పేరు అందులో రాజశేఖర్ అతడు యువకుడు మ్యారేజ్ కాలేదు తద్వారా తెలిసిందా అతడు వాళ్ళ తండ్రి ఫిర్యాదు మేరకు మేము హత్య కేసు కింద నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేపట్టాము దీనిలో ఎస్ఐ సందీప్ అయిండు సిఐ మల్యాళి లీలాపరావు గారు ఈ కేసు దర్యాప్తు మొదలుపెట్టిన దర్యాప్తులో భాగంగా అక్కడ శివ పంచనామ నిర్వహించడం జరిగింది బుద్ధుడి శరీరంపై అతడి తల మీద కొట్టి కింద పడేసి పెట్రోల్ పోసి కాళ్ళ తర్వాత నోట్లో మట్టి కుట్టినట్టు శివ పంచనామాలు తెలియదు దీని మీద శివ పంచనామా అనంతరం డెడ్ బాడీని పిఎంకి పంపించడం జరిగింది తర్వాత పరిశోధనలో భాగంగా ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ అతడు ఎవరు చంపిండ్రు అనే దానిని విచారణ చేపట్టిన తర్వాత వీళ్ళు విచారణ తేలింది ఏంటంటే ఈ మృదురువును ఇక్కడ ఉన్న ఈ కేసులో కమల్ అనే వ్యక్తి ఇద్దరు కూడా పక్కపక్క దగ్గర దగ్గర వెళ్ళాల వ్యక్తులు వీళ్ళు గతంలో ఇద్దరు సన్నిహితంగా ఉండేవాళ్ళు కొన్ని కారణాల వాళ్ళు ఏంటంటే వీళ్ళకి మన వచ్చేసి విడిపోయాడు తర్వాత ఈ మధ్యనే రీసెంట్గా నాలుగు రోజుల క్రితం వీళ్ళకి మాటలు కలిసింది ఈ క్రమంలో ఏంటంటే ఈ కమలును వాళ్ళ మామ తిరుపతి అని బొర్రెగుండామంటారు వీళ్ళిద్దరూ గడ్డి పోయడానికి ఒక పని మాట్లాడుకొని అక్కడికి వెళ్తారు వెళ్తే అక్కడ పని దొరకపోతే వచ్చేసి మల్లెలు బీర్లు తీసుకొని వచ్చేసి ఇక్కడ మన బీర బీరప్ప గుడి ఎంకాల బీర్లు తాగుతూ ఉంటారు మళ్ళీ మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉంటారు తర్వాత ఆ బీర్లు అయిపోకొని మళ్ళీ మన పూడర్ ఎక్సరేడ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ తాగుతూ ఉంటారు వీళ్ళు లేచిపోయే క్రమంలో ఏంటంటే మృతుడు కూడా రాసాక కూడా అక్కడికి వస్తారు అరే ఇప్పుడు ఎందుకు పోతానో మళ్ళీ తాగుదామని చెప్పేసి మళ్ళీ అతడు ఏంటంటే మా దగ్గర డబ్బులు లేవంటే ఇతను మృదుడు ఏం చేస్తాడంటే నా ఏటీఎం కార్డు ఉన్నది అని చెప్పి ఆ ఏటీఎం కార్డు వీళ్ళకు ఊహించి దాని పిన్ నెంబర్ కూడా చెప్తారు పిన్ నెంబర్ చెప్పిన తర్వాత సరే మా దగ్గర కూడా ఉన్నాయని చెప్పేసి ఇతడికి మృదుడికి మృదుడు ఏం చేస్తారంటే ఏ వనకు మూడు వందల అరవై రూపాయలు ఫోన్పే కూడా చేస్తారు బీళ్ళకి వీళ్ళు పోయి మళ్ళీ బీర్లు తీసుకొచ్చుకొని తాగుతారు బాధ ఆగిన క్రమంలో ఏంటంటే వీళ్ళకి మళ్ళీ మాట మాట పెరిగి గొడవ అవుతుంది గొడవ అయిన తర్వాత మృతురు ఏం చేస్తారంటే ఎవరైతే కమలు ఉన్నాడో మళ్ళీ బూజు మాటలు తిట్టి చాలా బలగర్ర తిట్టడం తోటి తాగి పాత కూడా గుర్తు వచ్చేసి ఏంటంటే నన్నే తిరుగుతావరని చెప్పి అక్కడ ఉన్న కర్రతోటి గుర్తుని విచక్షణ రైతు కొడితే ఏంటంటే అతని ఊపి మీద తల మీద గాయాలైతే అక్కడ అక్కడక్కడ కింద పడిపోతాడు కింద పడిపోయి రక్తస్రావం ఉంటే వీళ్ళకి భయమైతుంది మళ్ళీ వేస్తే మమ్మల్ని గుర్తుపడతారు అని చెప్పేసి ఏటు బావ సహాయంతో ఏంటంటే అక్కడే వీళ్ళ ఈ మృతుని యొక్క స్కూటీ ఉంటుంది ఆ స్కూటీని బగలబెట్టి దాంట్లో పెట్రోల్ తీసి అది కాలిపోయిన అంటే వర్నింగ్ ఇస్తే అయిపోవాలని ఎవిడెన్స్ మాయం చేయాలని చెప్పి వృద్ధుని కాలబెట్టడానికి ట్రై చేస్తారు దాని మీద పెట్రోల్ పోసి అంటు ఏంటంటే అది సరిగా అంటుకోదు అయినా కూడా ఏంటంటే మళ్ళీ వృద్ధుడు చనిపోయడానికి నిర్ణయించుకోవడానికి నిర్ధారించుకోవడానికి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న పక్కపొండి ఉన్న ఇసుకాన్ని తీసుకొచ్చి అతని నోట్లో వేసి అతనికి ఊపిరి ఆడకుండా చేసి చంపేస్తారు చంపేసి అతన్ని దగ్గర ఉన్న పర్సు ప్లస్ ఏటీఎం కార్డు తీసుకొని వీళ్ళు చక్కగా ఏంటంటే గంగాధరకు వెళ్తారు గంగాధర వెళ్ళి రాత్రి ఒంటి గంట ఒంటి గంట ప్రాంతంలో ఈ మృతుని ఏటీఎం కార్డు తోటి పైసలు డ్రా చేస్తారు నాలుగు వేల ఐదు వందలు ఒకసారి ఎనిమిది వేల వందలు ఒకసారి ఆ డ్రా చేసి మళ్ళీ కూటూరుకు వచ్చి అక్కడ గంట సేపు ఉండి తర్వాత ఈ గొర్రగుండం వెళ్తారు వీళ్ళ ఎవరైతే ఏ తిరుపతి ఇంటికి వెళ్తారు తిరుపతి ఇంటికి వెళ్ళి అక్కడ రాత్రి ఉండి తర్వాత వేరే రకంగా తిరుగుతూ ఏంటంటే మళ్ళీ ఇటు మాకు ఈ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి నుంచి మాకు ఈ ఏదైతే గంగాధరలో ఏటీఎంలో డ్రా చేసిన విషయం వాళ్ళ తల్లికి మెసేజ్ వస్తుంది ఆ తల్లి నంబర్ మీద ఉంటుంది డబ్బులు డ్రా అయినట్టు ఆ ద్వారా మేము ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడ ఏటీఎం సిసి కెమెరా ఫుటేజ్ పట్టుకొని వాళ్ళ వాళ్ళని నిర్ధారించుకొని వాళ్ళ గురించి చెప్తానుకుంటే వాళ్ళు ఇట్లా లేరు వీళ్ళ గురించి వస్తుందని తెలిసి వాళ్ళు ఈరోజు ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఏదైతే రక్త మార్గాలు ఉన్న బ్లడ్ స్టెయిన్ షర్టు వాళ్ళ బట్టలు తీసుకొని వాటిని దోహదం చేయడానికి వచ్చి చెప్పేల క్లాస్ దగ్గర దాన్ని పారేసి కరీంనగర్ వైపు పారిపోదామని ప్రయత్నిస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ పట్టుకుని వాళ్ళని పట్టుకొని వాళ్ళ సమక్షంలో ఆ రక్తపు మార్గాలు గల బట్టలు దుస్తులు స్వాధీనం చేసుకుని తర్వాత వెళ్ళి మోటార్ సైకిల్ తర్వాత ఏ వన్ ఏడు మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేసును మూడు రోజుల వేధిలోనే ఛేదించిన సిఐ మల్యాల్ నీలం రవి మరియు ఎస్ఐ కొడుబ్యాల్ సందీప్ను ఎస్పీఆర్ అభినందించారు తలసీ పార్టీ సరే అక్కడ స్థానికులు గంజాయి తాగుతున్నాయి అదైందనేది ఆ రోజు చెప్పుకొచ్చారు మరి దాని మీద మీకు ఏమన్నా దాంట్లో విచారణ భాగంగా ఏం లేదు వీళ్ళు పొద్దున్న నుంచి తాగుంటుంది సిసి కెమెరా ఫుటేజ్ వైట్ సార్లు తీసుకున్నాం తర్వాత ఏదైతే బెడ్డి షాప్ దగ్గర కూడా రెండు సార్లు పోయింది అవన్నీ అన్ని సాంకేతిక ఆధారాలు అని పక్కగా సేకరించారు సార్ పారిపోయింది ఎప్పుడు సార్ పట్టుకు వాళ్ళు పారిపోతే మీరు పట్టుతున్నారు కదా ఏ రోజు ఇక్కడ ఈ రోజు ప్లేస్ సార్ ప్లేస్ ప్లేసు ఇక్కడ చెడ్గా మెక్స్ పోలూరు పోడూరు గ్రామ స్వర్ మీ ఏ వన్ తిరుమల కమలు ఏ టూ తిరుపతి ఏ వన్ కమల్ కదే ఏ వన్ కమలు ఏ టూ తిరుపతి కమలు వాళ్ళ ఇంటి పేరు ఏం కమల్ వాళ్ళ ఇంటి పేరు మామిడి కమల్ చిరువేరి తిరుపతి సార్ వాళ్ళకేమన్నా క్రైమ్ రికార్డు ఉందా గతంలో గతంలో అయితే ఏం లేదు తమ్మాలి కూడూరు తిరుపతి తిరుపతి కూరగా ఉండం ఊరేకుండా మళ్ళీ అల్పం అంటే ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళిద్దరికి వెళ్ళింది సార్ అంటే మళ్ళీ దగ్గర గతంలో వీళ్ళిద్దరు స్నేహితులు ఉండీ మద మళ్ళీ మొదటి ఏదో వ్యక్తి కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మోడల్ బంద్ చేసుకొని విడిపోయింది తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజుల కిందనే కలిసి కలిసినాక రోజు తాగుతారు మళ్ళీ ఈ రోజు రోజు ఏంటంటే మళ్ళీ వీళ్ళు తాగిలేకపోతుంటే వాడు వస్తాడు ఎవరు బుద్ధులు వస్తారు బుద్ధులు వచ్చిన తర్వాత మళ్ళీ తాగుదాం అంటే మేము ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం అంటే నేనే డబ్బులు ఇస్తా అని చెప్పేసి అతను ఏటీఎం కార్డు ఇస్తారు వీళ్ళకు ఫోన్పే ద్వారా కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు అవన్నీ సాంకేతిక ఆధారాలన్నీ మనం సేకరించాం సరే ఇది సీసీ ఫుడ్ గంగాధర సీసీ సిసిపు సార్ గంగాధర ఏటీఎం ఏటీఎం రాత్రి ఏటీఎంలో మీరు డ్రా చేస్తారు డ్రా చేస్తే ఏంటంటే డ్రా చేసినట్టు డబ్బులు డ్రా అయినట్టు మొబైల్కి మెసేజ్ వస్తుంది కదా వాళ్ళ ఆ అకౌంటు వాళ్ళ తల్లి మొబైల్ నెంబర్కి ఉంటుంది దాని ద్వారా మాకు मैसेज आधार राति असांजी राति ड्रेसर में एटम दे